ఆగస్టు 17న నారాయణ సేవా సంస్థ నారాయణ్ లింబ్ ఫిట్మెంట్ క్యాంప్ హైదరాబాదులో 780 మందికి పైగా వికలాంగులకు ఉచిత కృత్రిమ చేతులు, కాళ్ళు అందజేయనున్నారు. హైదరాబాద్, ఆగస్టు 12. దివ్యాంగులకు మానవతా ప్రయోజనాలకు ప్రసిద్ధి చెందిన ఉదయపూర్కు చెందిన నారాయణ సేవా సంస్థాన్ ఆగస్టు 17వ తేదీన ఆదివారం తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులకు ఉచిత నారాయణ లింబ్ కాలిఫర్స్ ఫిట్మెంట్ క్యాంపును నిర్వహించనుంది. ఈ శిబిరం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు హైదరాబాద్లోని చంపాపేటలో మినర్వా గార్డెన్లో జరుగుతుందని తెలిపారు. ఉదయం 11 గంటలకు ప్రారంభోత్సవం జరగనుందని, ఈ శిబిరం ముందుగా ఎంపిక చేయబడిన దివ్యాంగులకు మాత్రమే ఉచితంగా ప్రయోజనం చేకూరుస్తుందన్నారు. సంస్థాన్ media public relation director Bhagavan Prasad Gaur మాట్లాడుతూ,
आए थे, उसमें से इतने लोग, मतलब 800 लोग जो हैं लिम्ब के लिए चयनित किए गए। बाकी के कुछ लोगों को आर्टिफिशियल लिम्ब लग नहीं सकता था और कुछ के ऑपरेशंस होना थे। इस तरीके से ये थोड़े पेशेंट्स यहाँ सेलेक्ट किए गए। इसमें आंध्रा, तमिलनाडु, महाराष्ट्र, कर्नाटका सब तरफ से अपने पास लोग आए हैं और उन्हीं को यहाँ पर आर्टिफिशियल लिम्ब अभी दिया जा रहा है। तो मेरे सभी रोगियों से निवेदन है कि जिनको भी इसके लिए सेलेक्ट किया गया था उस कैंप में, वो समय पर आए और अपना जो अंग है, चाहे वो हाथ है या पैर है, जो भी संस्था ने उनके लिए बनाया है वो लेकर और अपनी जिंदगी को अच्छी तरह से बिताएं। हाथ लग जाएगा तो उनके लिए बहुत कुछ इजी हो जाता है, लिखना है, खाना है, मोटर बाइक चलाना है, सभी कुछ बहुत सुविधाजनक हो जाता है। तो संस्था ने आपको बहुत लाइट वेट जो है लिम्ब आप लोगों के लिए, रोगियों के, दिव्यांगों के लिए जो बनाया है, तो उसका वो सदुपयोग करें, यही उन सबसे अपील है। हैदराबाद में 25 सालों से नारायण सेवा संस्थान निरंतर कार्य कर रही है। सेवा के कई प्रकल्प यहाँ चल रहे हैं। आर्टिफिशियल लिम्ब का वर्कशॉप है, फिजियोथेरेपी सेंटर है, जिसमें प्रतिदिन
హైదరాబాద్లో నారాయణ సేవ సంస్థ అని చాలా 25 ఇయర్స్ నుంచి ఇక్కడ మన కేంద్రం ఉంది. ఉదయపూర్లో చాలా పాత కేంద్రం ఉంది. నారాయణ సేవ సంస్థ అంటే అందరికీ తెలుసు ఈ సంస్థ ఏం పని చేస్తుంది. దీని గురించి మనం ఎక్కువ చెప్పే అవసరం కూడా లేదు. ఇంతకు ముందు కూడా హైదరాబాద్లో చాలా పెద్ద క్యాంప్స్ అయినాయి. దీంట్లో మీరు చూడండి, ఒక్కొక్క వికలాంగుకు ఈ కాళ్ళు ఉన్నాయి. 25,000 సుమారు ఆ రేట్ దాకా కూడా వీళ్ళు అందరికీ ఇచ్చారు. పోయిన క్యాంప్లో 1300 చిల్లర పిల్లలకు కూడా ఈ సేవ దొరికింది. ఈసారి కూడా ఇప్పుడు మనం కర్మన్ ఘాట్లో క్యాంప్ అక్కడ ఉంది. అక్కడ camp Minerva garden 17th date చంపాపేటలో ఈ క్యాంప్ ఉంది. దాంట్లో పొద్దున 10 నుంచి 4 గంటల దాకా అందరూ దీంట్లో రావాలి. అందరూ లాభం తీసుకోవాలి. దివ్యాంగ వాళ్ళకు అందరికీ చాలా పెద్ద లాభం ఉంది దీంట్లో.